ఇప్పుడు అంబేద్కర్ స్టాచ్యూ ఓపెనింగ్ సమయంలో ఏపీ బీఆర్ఎస్ సంబంధించిన కొందరు నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ ఏపీలో బీఆర్ఎస్ ఎలా ఉండబోద్ది, ఆ పార్టీ విస్తరణ కార్యక్రమాలు ఏంది, దాని మీద వీళ్ళ వ్యూహాలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు ఎవరు ఏపీ బీఆర్ఎస్ కి?
ముందుగా నా పేరు మెండా కిరణ్ కుమార్.
ఓకే
ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర దళిత నాయకుడిగా, ఒక ఉద్యమకారుడిగా ఉండి కేసీఆర్ గారి యొక్క పని విధానం నచ్చి ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి ఎదురుగా నిలబడే శక్తి ఉన్న పార్టీ బీఆర్ఎస్ అని నమ్మి నేను కేసీఆర్ గారి సమక్షం జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారి యొక్క 132వ జయంతిని పురస్కరించుకుని ఈ తెలంగాణ ప్రభుత్వం ప్రపంచంలో నిలువెత్తైనటువంటి 125 అడుగుల విగ్రహాన్ని ఈరోజు ప్రారంభిస్తుంది. ఇది ఒక అద్భుతమైన రోజు. ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే ఈ దేశంలో ఈరోజు మనము అనుభవిస్తున్న మానవ హక్కులే కానీ, పౌర హక్కులే కానీ, రాజ్యాంగ హక్కులు కానీ, న్యాయపరమైనవి కానీ, దళిత హక్కులు కానీ, స్త్రీల హక్కులు కానీ, ఇవన్నీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రదర్శించింది, ఇవన్నీ ప్రసాదించినవి. సో ఇలాంటి హక్కుల్ని కాలరాయటానికి భారతీయ జనతా పార్టీ నడుము కట్టుకుని ఉద్యోగ కల్పన లేకుండా ఉండటానికి ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్, గ్లోబలైజేషన్ అని పెట్టి ఎంప్లాయ్మెంట్ని పూర్తిగా నాశనం చేద్దామని ప్రైవేటైజేషన్, కొన్ని గవర్నమెంట్ సెక్టార్స్, పబ్లిక్ సెక్టార్స్ని ప్రైవేటైజేషన్ చేస్తుంది. దానివల్ల ఎంప్లాయ్మెంట్ ఉండదు. ఎంప్లాయ్మెంట్ ఎప్పుడైతే ఉండదో ఆర్థికంగా నష్టపోతారు. ఆర్థికంగా నష్టపోతారంటే వీళ్ళకి రిజర్వేషన్ లేకపోతే ఉద్యోగాలు రావు. ఈ ప్రజలందరూ ఆర్థికంగా నష్టపోవాలా? వాళ్ళ యొక్క దృఢమైన సంకల్పం బీజేపీది ఇదే. సో కొన్ని వందల సంవత్సరాల తర్వాత ముందు ఈ దేశంలో ప్రజలు ఎలా ఉన్నారో అది కావాలి ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళం, బీజేపీ వాళ్ళకి. దీన్ని సహించే ప్రసక్తి లేదు. ఈ బీఆర్ఎస్ కార్యకర్తగా నేను తెలుగు ప్రజలు సమైక్యంగా ఉండి ఒక పోరాటాన్ని చూపించారు. ఒకప్పుడు నేషనల్ పార్టీ కాంగ్రెస్
సార్, ఇప్పుడు బీఆర్ఎస్ని అక్కడ ఏపీలో ఆదరిస్తారా? మీకు రాష్ట్ర పార్టీ హోదా కూడా పోయింది, ఈ క్రమంలో ఆదరిస్తారా అక్కడ?
డెఫినెట్గా ఆదరిస్తాం. రాష్ట్రం ఇప్పుడు పోయినంత మాత్రం ఏం లేదు, ఏదో ఒక పార్టీ సింబల్ ఇస్తుంది కదా మనకు ఎలక్షన్ కమిషన్, దాని ప్రకారం నుంచి ఉంటాం. కేసీఆర్ గారి ఆదేశాల మేరకు, అలాగే గౌరవ మా రాష్ట్ర అధ్యక్షులు తోట చంద్రశేఖర్ గారి ఆదేశాల మేరకు మేము నుంచుంటాం.
మీరు రేపు పోటీల్లో నిలబడబోతున్నారా?
అవకాశం ఇస్తే డెఫినెట్ నుంచుంటాం.
మీది ఏ నియోజకవర్గం?
నాది కృష్ణా జిల్లా గుడివాడ. ఇంతకుముందు కంటెస్ట్ చేసే బహుజన్ సమాజ్ పార్టీ నుంచి 2009లో
ఓకే, ఎక్కడి నుంచి? గుడివాడ నుంచా?
Gudivada constituency.
Okay, అయితే మీరు గుడివాడ కాన్స్టిట్యున్సీ బీఆర్ఎస్ అభ్యర్థిగా ఆశిస్తున్నారు.
పార్టీ ఆదేశిస్తే ఎక్కడి నుంచైనా నేను పోటీ చేయడానికి రెడీ.
ఓకే, మీ పేరు?
మెండా కిరణ్ కుమార్.
కిరణ్ కుమార్ గారు గుడివాడ నుంచి బీఆర్ఎస్ తరఫున పోటీ దిగడానికి అవకాశం ఇస్తే నేను రెడీ అని అంటున్నారు. ఈ సందర్భంగా ఆయన చాలా మాటలు మాట్లాడారు, అవన్నీ మనం విన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.